హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ పెన్షనర్లకు అలర్ట్, ఈ రోజే చివరి తేదీ, త్వరపడండి. పెన్షనర్లు ప్రతి సంవత్సరం కూడా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించవలసి ఉంటుందన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే పెన్షనర్లందరికీ ఇంతకు ముందు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించుటకు ఫిబ్రవరి 28వ తేదీ చివరి తేదీ అయినప్పటికీ మళ్ళా ఏప్రిల్ 15వ తేదీ వరకు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించుటకు పొడిగించడం జరిగింది. కావున ఇంకా ఎవరైనా తమ లైఫ్ సర్టిఫికేట్ను ఈ రోజు సాయంత్రం లోపల సమర్పించగలరు, లేకపోతే పెన్షన్ ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. సో ఫ్రెండ్స్, పెన్షనర్లందరూ ఈరోజు సాయంత్రం లోపు లైఫ్ సర్టిఫికెట్ని అయితే సమర్పించాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.